నమస్తే అండి, నా పేరు Uma. Welcome back to our channel Telugu Thota. ఈ వీడియోలో YouTube స్టూడియోలోని ప్రొఫైల్ పిక్ని అలాగే ఛానల్ బ్యానర్ని ఎలా చేంజ్ చేసుకోవాలో చూద్దాం. మొదటగా YouTube studio యాప్ పైన మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసినప్పుడు మనకి ఇలా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మనకి ప్రొఫైల్ పిక్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. అప్పుడు ఇలా కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఎడిట్ ఛానల్ ప్రొఫైల్ అని ఉంది కదా, ఆ ఆప్షన్ పైన క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఛానల్ బ్యానర్ చేంజ్ చేయడానికి బ్యానర్ పైన కెమెరా సింబల్ పైన మనం క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ క్లిక్ చేసినప్పుడు మనకి డౌన్లో 2 ఆప్షన్స్ కనిపిస్తాయి. చూస్ ఫ్రమ్ your photos పైన క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేస్తే మనకి డైరెక్ట్గా గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. అక్కడ మనం మనకు నచ్చిన ఫోటోను ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ రెక్టాంగిల్ షేప్లో మనకి ఇక్కడ డార్క్గా కనిపిస్తుంది కదా, ఆ ప్లేస్లో ఉన్న ఇమేజ్ మాత్రమే మనకి డిస్ప్లే అవుతుంది అన్నమాట. సో మనం సెలెక్ట్ చేసుకున్న ఫోటోని కరెక్ట్గా ఆ రెక్టాంగిల్ షేప్లోకి వచ్చేలాగా సెట్ చేసుకుని అవసరమైతే జూమ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న ఫోటో సైజుని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అది. ఇలా చేసుకుని అది కరెక్ట్గా ఫిట్ అయినప్పుడు మీకు సేవ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసినప్పుడు మనకి ఇలా ఒక 2-3 సెకండ్స్లో మనకి ఛానల్ బ్యానర్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. డౌన్లో మనకి ఛానల్ బ్యానర్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని డైలాగ్ బాక్స్ కూడా కనిపిస్తుంది. యాక్చువల్గా నేను సేమ్ పిక్చర్ తీసుకోవడం వల్ల మీకు చేంజ్ అయినట్టు కనిపించట్లేదు. నెక్స్ట్ మనం ప్రొఫైల్ పిక్ని చేంజ్ చేయడానికి ఇక్కడ కెమెరా సింబల్ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ ఛానల్ నేమ్ని ఎడిట్ చేసుకోవచ్చు, డిస్క్రిప్షన్ కూడా చేంజ్ చేయవచ్చు. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ గ్యాలరీ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేసుకోవాలి మనం. అలా క్లిక్ చేసినప్పుడు డైరెక్ట్గా మనకి ఆల్బంలోకి వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి మీకు నచ్చిన ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మనం ఈ పిక్చర్ని క్రాప్ చేసుకోవచ్చు. అలాగే డౌన్లో మనకి రొటేట్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి మీరు ఇమేజ్ని రొటేట్ చేసుకోవచ్చు. తర్వాత కింద సేవ్ యాజ్ ప్రొఫైల్ పిక్చర్పై క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు 2-3 సెకండ్స్లో ప్రొఫైల్ పిక్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. మనకి డౌన్లో ప్రొఫైల్ ఫోటో అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని కనిపిస్తుంది.
చూసారు కదా, ఈ విధంగా మీరు బ్యాక్ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకుంటే ప్రొఫైల్ పిక్ చేంజ్ అయ్యి కనిపిస్తుంది. మీరు అలాగే బ్యాక్ వెళ్ళి YouTube యాప్పై క్లిక్ చేస్తే మీకు channel banner and profile pic కూడా చేంజ్ అయినట్టు కనిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Please do subscribe my channel. Thanks for watching this video.